హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు పౌరుషానికి పుట్టినటువంటి పల్నాటి గడ్డ మీద ఉన్న macherla లోని శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి దేవస్థానానికి విచ్చేసి ఉన్నాము. మరి ఈ పుణ్యక్షేత్రంలో ఉన్నటువంటి విశేషాలను ఒకటొకటిగా మీకు నేను వివరిస్తాను. ఈ దేవాలయం చారిత్రక ప్రసిద్ధి చెందినది. దేవాలయం వద్ద లభించిన శాసనాల ప్రకారం హైహయ వంశీయులు ఈ ప్రాంతాన్ని పాలించినట్లుగా తెలుస్తుంది. ఈ దేవాలయంలో చెన్నకేశవ స్వామిని త్రేతాయుగంలో కార్తవీర్యార్జునుడు ప్రతిష్ఠించినట్లుగా స్థల పురాణం చెప్పుచున్నది. ఈ ప్రాంతంలో చంద్రవంక నది తమ గమన దిశను మార్చుకొని ఉత్తరవాహిని అయింది. అందువలన ఈ ఆలయం మహిమాన్విత క్షేత్రంగా ప్రసిద్ధి పొందింది. ఈ దేవాలయం శాలివాహన శకం 1113లో శైవ దేవాలయంగా నిర్మించబడింది. అయితే ఈ దేవాలయం బ్రహ్మనాయుడి కాలంలో వైష్ణవ దేవాలయంగా మార్చబడింది. దీనికి ప్రధాన కారణం అనేక మంది హిందువులు వైష్ణవ, శైవ మతాలను విడిచి బౌద్ధ మతంలోకి చేరుతుండడం కారణం. ప్రజలు ఈ మత మార్పిడులను అర్థం చేసుకోవడంలో విభేదాలు ఎదుర్కొంటుండేవారు. ఈ సమయంలో ఆదిశంకరాచార్యులు అద్వైత మతాన్ని ప్రవేశపెట్టారు. దీని ప్రకారం దేవుడు ఒక్కడే, దేవుడు నీలోనే ఉన్నాడు అనే భావనను ప్రబలింది. ఈ భావనల వల్ల హిందూ మతం నుండి బౌద్ధ మతానికి వెళ్ళిన వారు తిరిగి హిందూ మతంలోకి చేరి బౌద్ధ మతం భారతదేశం నుండి అంతరించిపోయింది. ఇక్కడ గుడి బయట గరుడ ధ్వజస్తంభాన్ని ప్రతిష్ఠించే సమయంలో దాని పై భాగం కొంత విరిగింది. ఈ విరిగిన భాగమును దేవాలయ ఆవరణ లోపల ధ్వజస్తంభం ప్రక్కన ప్రతిష్ఠించారు. దీనిని కప్పక స్తంభంగా పిలుస్తూ ఉంటారు. దీని చుట్టూ ప్రదక్షిణలు చేస్తే కోరికలు తీరుతాయని ప్రజల విశ్వాసం. Hi friends, this is Nageshwar. Welcome to my channel Naga travel series. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు నాగశిలా స్తంభ శాసనం. ఈ శాసనం తెల్లని పాలరాతిపై చెక్కబడి ఉన్నది. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవాలయానికి దక్షిణ భాగంలో నాలుగు వైపులా 94 వరుసలతో చెక్కబడిన ఈ శాసనం నేటికి చుక్కు చెదరకుండా ఉన్నది. ఈ శాసనాన్ని 1033 సంవత్సరంలో మేడాంబికా కుమారుడు వారకాముడు పరిపాలనా కాలంలో శ్రీధరుడు, భోగమాంబికా కుమారుడు ఆదిత్యుడనతను మహాదేవి తటాకం నిర్మించిన సమయంలో ఈ శాసనం 1113లో వేయించారు. ఈ శిలాశాసనంలో హైహయ రాజవంశీయుల యొక్క చరిత్ర గురించి చక్కగా వివరించడం జరిగింది. ఇక్కడ మీరు చూడవచ్చు, ధ్వజస్తంభం ముందు భాగాన బలిపీఠం ఉంది. దీని ఎత్తు 4 అడుగులు. ఈ పీఠంలో చెన్నకేశవ స్వామి ఉంటాడని భక్తుల నమ్మకం.
ఈ ఆలయం చాలా ప్రాశస్త్యం కలిగినటువంటి ఎంతో పురాతనమైన ఆలయం. దయచేసి చివరి వరకు చూసి అన్ని విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఇప్పుడు మనం ఆలయంలోకి ప్రవేశిస్తూ ఉన్నాము. మరి ఈ ఆలయ విశేషాలకు వచ్చినట్టయితే గర్భాలయం, అంతరాలయాల చుట్టూ ప్రదక్షిణ చేయడానికి 10 స్తంభాలతో ప్రదక్షిణ పదం ఏర్పరిచారు. 16 స్తంభాలతో గర్భాలయాన్ని అప్పటి శిల్పులు మనోహరంగా మలిచారు. గర్భగుడి ముందు ఉన్న రంగమండపంలో 4 రాతి స్తంభాలు ఉన్నాయి. వాటిపై శ్రీమద్ భాగవతము, శ్రీమన్నారాయణ అవతారము, శ్రీ మహాభారతము, శ్రీమద్ రామాయణ గాథలను అద్భుతంగా చెక్కబడి ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు శంకు, చక్రము మరియు స్వామివారి నామాలు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ శిల్పాలు హైహాయ వంశీయులకు చెందినవిగా చాలామంది చెప్తూ ఉంటారు.
జై చెన్నకేశవ. రోజు నిత్య కళ్యాణం, నిత్య అభిషేకం ఉంటుందండి. భక్తులు వచ్చి వెళ్తూ ఉంటారు దర్శనం చేసుకు. ఈ 4 స్తంభాలు 3 ప్రదక్షిణాలు కానీ 5 ప్రదక్షిణాలు చేస్తే పుణ్యక్షేత్రాలు తిరిగినంత.
ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు రంగమండపంలోని 4 రాతి స్తంభాలను. ఇవి ఈ స్తంభంపై శ్రీమన్నారాయణ ఘట్టాలైన గోవర్ధనగిరి, దశావతారాలు అత్యంత సుందర మనోహరంగా దర్శనమిస్తాయి. ఈ స్తంభంపై శ్రీమద్ భాగవతం ఘట్టాలైన గణపతి గజాసురుడి యుద్ధం, త్రిపుర సంహారము, సాగర మదనం, దేవతా కూటమి, ఏనుగుల అభిషేకాలు వంటి శిల్పాలను మనం చూడవచ్చు. శ్రీమద్ రామాయణంలోని రసవత్తర ఘట్టాలైన మాయలేడిని వెంటాడడం, వాలి సుగ్రీవుల యుద్ధం, రామరావణ యుద్ధం, కైలాసగిరిని ఎత్తటం వంటి శిల్పాలు చూపరులను కనువిందు చేస్తాయి. మహాభారత ఘట్టాలైన కర్ణార్జునుల యుద్ధము, పాచికలాట, అశ్వమేధ యాగం, గదాయుద్ధం అత్యంత రమణీయంగా ఉంటాయి. ఇప్పుడు మనం చెన్నకేశవ స్వామి వారి అంతరాలయంలో ప్రవేశిస్తూ ఉన్నాము. ఇక్కడ ద్వారపాలకులను చూడవచ్చు. అంతరాలయంలోకి వెళ్ళినట్టయితే ఇక్కడ మీరు స్వామివారి ఉత్సవ విగ్రహాలను ఇక్కడ చూడవచ్చు. చూడండి ఎంత చక్కగా ఉన్నావో ఈ ఉత్సవ విగ్రహాలను. ఇప్పుడు అంతరాలయంలో స్వామివారి మూల విరాట్ నిజ స్వరూపాన్ని మీరు చూడండి. ఇక్కడ చెన్నకేశవ స్వామి ఎంతో చక్కని చిరునవ్వుతో ముగ్ధ మనోహరంగా మనకి దర్శనమిస్తూ ఉంటారు. ఈ స్వామిని దర్శించడం మనం పూర్వజన్మ సుకృతంగా భావించవచ్చు.
ఇప్పుడు మీరు చూస్తున్నారు ఆళ్వార్ల సన్నిధిని. అలాగే ఈ సన్నిధికి ముందు భాగమున శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి విగ్రహాన్ని మీరు చూడవచ్చు. ఆలయం లోపల ఉన్నటువంటి ఆళ్వార్లందరూ ఒక వరుస క్రమంలో చక్కగా మనకు దర్శనమిస్తూ ఉన్నారు. ఇప్పుడు మీరు చూడవచ్చు శ్రీ లక్ష్మీ అమ్మవారి మూల విరాట్ విగ్రహాన్ని. ఈ తల్లి కోరిన కోరికలు తీర్చేటటువంటి బంగారు తల్లిగా ఎంతో ప్రసిద్ధి చెందారు.
పద్మగంధిన్యే నమః, పుణ్యగంధాయ నమః, సుప్రసన్నాయ నమః, ప్రసాద అభిముఖే నమః, ప్రభవాయ నమః, చంద్ర సహోదరణ్యై నమః, చతుర్భుజాయ నమః, ఇందిరాయ నమః, ఇంద్రశీతలాయ నమః, మహలార్జనన్యై నమః, పుష్టియే నమః, దారిద్ర్యధ్వంసిన్యై నమః, దేవ్యై నమః, సర్వోపద్రవారణ్యై నమః.
పల్నాడు జిల్లా macherla మండలం మాచర్లలో వేంచేసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి యొక్క విశిష్టత ఏందయ్యా అంటే శివకేశవులు, శివుడు కేశవులు, కేశవ అంటే విష్ణుమూర్తి, శివుడు అంటే శివకేశవులు అంటే శివుడు కేశవ ఇద్దరు వేరు వేరు కాదు, ఇద్దరు ఒకటే అని ప్రతీకగానే ఇక్కడ పానపు గొట్టం ఉంటుంది, పానగొట్టం. అది శివుడి అభిషేకం కూడా ఇలాగా చేస్తూ ఉంటాం పానగొట్టం. దానికి ఏంటంటే ప్రతీక శివుడు కేశవులు ఒకటేనని చూపించటానికి దీనికి ప్రతీక. అయితే 11వ శతాబ్దంలో macherla పట్టణంలో మహాదేవి చర్లగా పిలిచేవారు. మహాదేవి చర్ల కాస్త మాచర్లగా మారింది. అప్పుడు ఇక్ష్వాకుల కాలంలో ఈ యొక్క macherla ప్రాంతాన్ని పరిపాలించేవారు. ఆ ఇక్ష్వాకుల కాలంలోనే కార్తవీర్యార్జుడు అనేటువంటి చక్రవర్తికి స్వామివారు ప్రత్యక్ష సాక్షాత్కరించారు. ఆ స్వామివారికి ప్రత్యేకగానే ఆయన 11వ శతాబ్దంలో చెన్నకేశవ స్వామిని స్థాపించడం జరిగింది. కొన్ని ఈ చెన్నకేశవ స్వామి చెన్న కేశవ అంటే, చెన్న అంటే అందమైన, కేశవ అంటే విష్ణుమూర్తి, అందమైన విష్ణుమైన రూపం కలవాడు అని చెన్నకేశవ స్వామి అంటారు. ఇక్కడ అనేక మంది భక్తులు తమ యొక్క కోరికలు తీర్చుకోవటానికి వేల సంఖ్యలో పొరుగు ప్రాంతాల నుంచి, తెలంగాణ, ఆంధ్ర రెండు రాష్ట్రాలు, ఉభయ రాష్ట్రాల నుంచి కూడా ఎంతోమంది వేలాది మంది భక్తులు ప్రతి శని ఆదివారాలు తండోపతండాలుగా విచ్చేసి స్వామివారిని తమ ఇష్టదైవంగా ఆరాధిస్తారు. స్వామివారికి ఏదైనా కోరికలు కోరుకుంటే అది తప్పనిసరిగా ఫలిస్తాయని నానుడి. 11వ శతాబ్దంలో ఈ యొక్క కార్తవీర్యార్జున స్థాపించిన తర్వాత 13వ శతాబ్దంలో పల్నాడు బ్రహ్మనాయుడు దీనికి పునర్నిర్మాణం చేపట్టాడు.
పల్నాడు బ్రహ్మనాయుడు గారు ఆ రోజులో సహపంక్తి భోజనం అనేది పెట్టేవాడు. సహపంక్తి భోజనం ఎందుకంటే కులాలకు అతీతంగా శివకేశవులు ఒకటే అన్నట్టుగా, అలాగనే అన్ని కులాల వారు అందరూ కూడా సమానమే అన్నట్టుగా ఈయన కూడా బ్రహ్మనాయుడు గారు సహపంక్తి భోజనం అనేటువంటి సిద్ధాంతంతో అందరికి కూడా కులాలకు అతీతంగా భోజనం, అందరికీ సహపంక్తి భోజనం పెట్టాడు. అలానే చెన్నకేశవ స్వామి దేవస్థానంలో ప్రతిరోజు కూడా నిత్య కళ్యాణము అంగరంగ వైభవంగా శ్రీదేవి భూదేవి సమేతంగా లక్ష్మీ చెన్నకేశవ స్వామికి నిత్య కళ్యాణం ప్రతిరోజు కూడా జరుగుతూ ఉంది. అలానే ఇక్కడ నిత్య అన్నదానం కూడా రోజుకి ఒక 50 మందికి నిత్య అన్నదానము. హిందువులు అనేటువంటి వారే కాదు, ఎవరైనా కానీ హిందూ ముస్లిం కుల మత భేదాలకు అతీతంగా ఇక్కడ నిత్య అన్నదానం జరుగుతుంది. ఈ యొక్క అన్నదానంలో తమ వంతుగా ఎవరికి తోచినట్టుగా వారు యాత్రికులు వారి యొక్క విరాళాలు సమర్పించి ఆ చెన్నకేశవ స్వామి ఆశీస్సు కూడా పొందుతారు. జై జై చెన్నకేశవ.
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి కళ్యాణ మండపం ఆలయానికి దక్షిణ దిక్కున ఉంటుంది. ఇప్పుడు ఆలయానికి ఉత్తర దిక్కున మనం చూసినట్లయితే అత్యంత పురాతనమైనటువంటి గిలకల బావి ఉంటుంది ఈశాన్య దిక్కున. ఇక్కడ మీరు చూడవచ్చు ఆ బావిని. ఈ ఎంతో పురాతనమైనది. ప్రస్తుతం ఈ బావి వాడుకలో లేదు. ఈ యాగశాలలో కొన్ని ముఖ్యమైన పర్వదినాలలో శాస్త్రోక్తంగా చక్కగా యాగాలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ రావి చెట్టు ఎంతో పురాతనమైనది, ఎంతో మహిమాన్వితమైనది అని కూడా చెప్తూ ఉంటారు ఇక్కడ ప్రజలు. ఈ రథాన్ని 1879లో దుర్గి వాస్తవ్యుడు కూచనపల్లి నారాయణ 60 అడుగుల ఎత్తు, 6 అంతస్తులతో 10,000 వెచ్చించి నిర్మించారు. రాష్ట్రంలో రెండవ అతిపెద్ద రథంగా చెన్నకేశవ స్వామి రథం పేర్కొనబడింది.
ఇక్కడ మీరు చూడవచ్చు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి దేవస్థానానికి సంబంధించిన వాహనశాల.
ఈ వాహనశాలలో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఉత్సవ ఊరేగింపులకు సంబంధించినటువంటి అన్ని రకాల వాహనాలను ఇక్కడ భద్రపరుస్తారు.
ఇందులో స్వామివారి అమ్మవార్ల ఊరేగింపుకు సంబంధించిన వాహనాలను ఇందులో ఉంచుతారు.
స్వామివారి ఆలయ పైభాగమున మీరు చూడవచ్చు శ్రీమన్నారాయణ దశావతారమును ఎంతో చక్కగా చెక్కి ఉన్నారు. చూపర్లు కనువిందు చేస్తాయి.
హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. మరొక వీడియోలో మరలా కలుసుకుందామా? జై హింద్.